Hi everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బొబ్బరి కట్టు చారు ఎలా చేసుకోవాలో చూద్దాము. సంక్రాంతికి వెళ్ళినప్పుడు పిండి వంటలే కాకుండా ఇంకా లంచ్, డిన్నర్ ఉంటుంది కదా, అప్పుడు మేము ఇది ప్రిపేర్ చేసుకున్నాము. బొబ్బర్లు ఉడకపెట్టుకొని ఇలా జల్లిగిన్నెకి వేసుకోవాలి. ఏదైతే కట్టు ఉంటుందో ఆ కట్టుని మనం చారుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్టులో మనం పోపుకైతే ఎలా వేసుకుంటామో అలా ఆయిల్ కాకుండా ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇందులో 2 పచ్చిమిర్చి, టమాటాలు ఒక 2, అలాగే కొంచెం చింతపండు, కరివేపాకు, పసుపు, తగినంత కారం, అలాగే ఉప్పు, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. అదే కట్టు కాకుండా కొంచెం చారు ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనం ఒక మిక్సీలో 2-3 ఎల్లిపాయలు, అలాగే గుగ్గిళ్ళు ఉన్నాయి కదా, ఆ గుగ్గిళ్ళని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. బొబ్బరి గుగ్గిళ్ళ పేస్ట్ ఇది. ఇది ఎందుకంటే మరుగుతున్న చారులో ఇది వేయాలి, ఎందుకంటే చారు అనేది కొంచెం చిక్కదనంగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఉండలు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాము టేస్ట్ కోసం. తర్వాత దీన్ని సపరేట్గా పోపు చేసుకోవాలి. పోపుకి సంబంధించి ఒక 5 స్పూన్స్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక 3 సరిపోతుంది.
వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 4-5 కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందులోనే మళ్ళీ ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి పోపులో. కొంచెం కరివేపాకు వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మంచిగా వేగిన తర్వాత అందులోనే కొంచెం ఇంగువ పౌడర్ ఉంటుంది కదా, ఇంగువ పౌడర్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ కానీ చారులు కానీ ఇలాంటివి. ఇప్పుడు ఈ పోపుని మరగబెట్టుకున్న కట్టులో వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా బాగుంది కదా. చూస్తుంటే అయితే తినాలనిపిస్తుంది నాకైతే. ఈ విధంగా చేసుకోండి బొబ్బరి చారు. అందరూ కందికట్టు అది ఇదని అంటారు, మనం బొబ్బరి కట్టు చేసుకున్నాము. Thank you for watching. అలాగే ఇంకో రెసిపీ కాకరకాయ రెసిపీ వచ్చేసి కాకరకాయ మసాలా చేయబోతున్నాము. ఇది కూడా చాలా ఈజీ, కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఓపికగా చేసుకుంటే వంటలు అనేవి చాలా బాగుంటాయి, హాయిగా తినొచ్చు. ముందుగా కాకరకాయలని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మరీ పెద్దగా కట్ చేస్తే సరిగ్గా వేగవనేసి మేము ఈ సైజులో కట్ చేసుకున్నాము. వీటికి మసాలా కావాలి కాబట్టి మసాలాకు వచ్చేసి ఇవి కావాలి. కొంచెం మినప్పప్పు, పల్లీలు, నువ్వులు, ఎల్లిపాయలు, కొన్ని మెంతులు, ఇంకా 2-3 మిరియాలు, ఆవాలు, జీలకర్ర. వీటిని అన్నిటినీ వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఈ కాకరకాయలని వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్లో సాల్ట్ వేసుకోవాలి అవి వేయడానికి ముందు. అప్పుడప్పుడు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఒక్క సైడే ఫ్రై అవ్వకుండా రెండు సైడ్లు ఫ్రై అవుతుంది. ఈలోపు మనం ఆనియన్ కట్ చేసుకుందాము. ఒక ఆనియన్ సరిపోతుంది, పెద్దది తీసుకోవాలి.
ఆనియన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని అన్నిటిని కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఏవైతే కాకరకాయలు వేగాయో వాటిలో నుండి ఈ గింజల్ని సపరేట్ చేసేయాలి. ఎందుకు తీసేయాలి అంటే మనం ప్రిపేర్ చేసుకోబోతున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని గింజలు అనేవి రిమూవ్ చేసి ప్లెయిన్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి మసాలాని. మిక్సీ జార్లో కొంచెం చింతపండు వేసుకోవాలి అన్నిటితో పాటు. అలాగే కొంచెం దొడ్డుప్పు వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ వేయించుకొని రెడీ పెట్టుకున్నాం కదా, ఇందులోనే ఆనియన్స్ కూడా వేసి పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కాకరకాయ లోపల ఉన్న గింజలను తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలా అనేది ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అయితే ఫిల్ చేస్తున్నాము. నీట్గా ఫుల్ఫిల్గా చేసుకుంటే ఒక్క ముక్క వేసుకున్న అన్నం అంతా కలిసేలా ఉంటుంది. తర్వాత ఒక బాండీలో మళ్ళీ 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, ఇంగువ పౌడర్. తర్వాత మనం ఫిల్ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ ఆయిల్లో వేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక్క సైడ్గానే ఉంటే మాడిపోతుంది కాబట్టి అప్పుడప్పుడు కాకరకాయల్ని అటు ఇటు కలుపుతూ ఉండాలి. కాసేపు ఇలా క్యాప్ కవర్ చేసుకొని ఉండాలి బాగా మగ్గడానికి. కాకరకాయలు చూసారు కదా, మగ్గిపోయాయి. కొంచెం మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయేలా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే ఫ్రై కావాలనుకునే వాళ్ళు ధనియాల పొడి వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎవరైతే గ్రేవీ కావాలనుకుంటున్నారో ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. మాకైతే గ్రేవీ కావాలనుకున్నాము, సో అందుకనే కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకున్నాము. ఈ విధంగా కలుపుకొని నీట్గా అడుగంటకుండా చూసుకోవాలి. తర్వాత ఒక స్పూనుడు ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేసుకున్న తర్వాత కూడా ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులో లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర అయితే రెడీగా పెట్టుకున్నాము. కొంచెం ఉమ్మగిలిన తర్వాత కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే పర్ఫెక్ట్ కాకరకాయ masala curry ready. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆర్ట్ ఆఫ్ శృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో మా సంక్రాంతి సంబరాలు, వంటలు, పిండి వంటలు అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాము. Thank you so much for watching.